పరిశుద్ధుడు పరిశుద్ధుడు గానపతి గానముల చేత పొగడబడి తండ్రి పాదాల కొందనాలు నమస్కారములు రాజా. ఆకాశమందున్న ఆసీనుడా ప్రియ పరలోకపు తండ్రి, నీ పాదాలకు వందనాలు నమస్కారములు రాజా. మా హృదయాలను పరీక్షించండి ప్రభా, మా ఆలోచన సరిచేయండి నైనా. మాలో ఆయాసకరమనేది నీకు ఏదైనా ఉంటే దయతో క్షమించి రక్షించండి ప్రభా. ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు నైనా పనులో ప్రయాణంలో ప్రతి ఒక్క బిడ్డను క్షేమంగా నడిపించినందుకు నీ సన్నిధానానికి వందనాలు నమస్కారాలు ప్రభా. అవును తండ్రి, భూమి పాలపీఠం ఆకాశం సింహాసనం అన్నావు తండ్రి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడిన నామమున పారిశ్రాల మధ్యలో ఉంటానన్నావు ప్రభా. ఏ గత లేని వారం నైనా, ఏ అర్హత లేని బిడ్డలము తండ్రి, ఎన్నిక లేని వారం ప్రభా. నైనా మేము తృణీకరింపబడ్డ వారం తండ్రి, నీకు వందనాలు నమస్కారములు రాజా. అవును నైనా తండ్రి, మరి కేవలం మేము సంజీవ లెక్కలు ఉన్నామంటే నీ ప్రేమను బట్టి మాత్రమేనైనా, నీ కృపను బట్టి మేము సంజీవంగా లెక్కలు ఉన్నాం ప్రభా. అవును తండ్రి, నీ ఒక్క క్షణం మరిచినా మేమేమైపోతామో మాకు తెలియదు ప్రభా. అవును తండ్రి, నైనా ఇటు తరుణం లేక ఎందరో మరణించి ఉన్నారు ప్రభా. మాకైతే గొప్ప అవసర ఆరోగ్యాన్ని ఇచ్చి నీ సన్నిధానంలో నిలబెట్టుకున్న తండ్రి, నీకు వందనాలు నమస్కారం ప్రభా. వారి కంటే శ్రేష్ఠులం కాము, వారి కంటే మంచి వారం కాము నైనా. ఏ కొంచెం కూడా అయినా మాలో మంచి లేదు ప్రభా, అయినా మమ్మల్ని ప్రేమిస్తున్నావు తండ్రి, నీకు వందనాలు నమస్కారం ప్రభా. అవును తండ్రి యేసయ్య, నాయన మరి భర్తలు తండ్రి ఎంతగానో మరి నాయన మరి తాగుబోతులుగా ఉంటున్న తండ్రి, నాయన భార్యలు ఎంతగానో బాధపడుతున్నారు నాయన. దేవా, అట్టి బిడ్డలను మీరు మార్చండి నాయన. దేవానికి సమస్తము సాధ్యమునైనా, నీకు అసాధ్యమైంది లేదు ప్రభా. అవును తండ్రి, మత్తునే బానిస నుండి విడిపించండి నైనా తండ్రి. నైనా మరి కుటుంబాన్ని కట్టుకునే తండ్రి ఇంటి యజమానులుగా మార్చండి తండ్రి కుమారులు నాయనా. దేవానికి వందనాలు నమస్కారములు తండ్రి. అవును ప్రభా, నీ కృప చూపండి, నీ సాయం చేయండి నైనా. ప్రతి ఒక్కరిని మార్చండి ప్రభా. నైనా ఎంతటి తాగుబోతులనైనా మార్చిన దేవుడవు తండ్రి, దొంగలను మార్చిన దేవుడవు ప్రభా. అవును తండ్రి నైనా నీకు వందనాలు నమస్కారములు ప్రభా. నాయనా నీకు అసాధ్యమైంది ఏది లేదు తండ్రి, నీకు వందనాలు నమస్కారం ప్రభా. అవును తండ్రి నాయనా మా గ్రామము, మా గ్రామ ప్రజలను, దేశము, దేశ నాయకులను దీవించండి తండ్రి. మా సంఘాన్ని, సంఘం పెద్దలను, మా సేవకుడు సేవకురాలు వారికి ఇచ్చిన సంతానాన్ని దీవించు ఆశీర్వదించునైనా తండ్రి. ముగ్గురు కుమారులు జ్ఞానం కలిగినైనా నిస్తనేలు ఎదుగుటకు సాయం దయచేయండి. ఆ బిడ్డలకు చదువులో మంచి జ్ఞానోదయాన్ని దయచేయండి నైనా తండ్రి. మరి మా సేవకుని సేవకురాల్ని బలంగాని సేవలో వాడుకోండి. అమ్మగారికి చక్కటి ఆయుష్ ఆరోగ్యాలను దయచేయమని అడుగుతుండా తండ్రి. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించు ఆశీర్వదించునైనా. నీకు వందనాలు నమస్కారములు తండ్రి. అవును ప్రభా, ఎంతో మంది నైనా మరి కుమార్తెలు తండ్రి భర్తకు భార్యలు దూరం అయ్యి ఎంతో వేదనతో ఉంటున్నారు నైనా. అట్టి బిడ్డలు మీరు దర్శించండి నైనా. అట్టి తండ్రి మరి నీ నామములో తండ్రి యెహోవా ఘనమైనది బలమైనది ప్రభా. నైనా నిన్ను ఇడవక ఎడబాయక బిడ్డలు నైనా నైనా కుటుంబాన్ని కట్టుకుని కుమారులుగా కుమార్తెలుగా వాడుకో తండ్రి. భార్య భర్తలు నైనా నీ సన్నిధానంలో సాక్షిగా నీ బిడ్డల్ని నిలబెట్టుకో తండ్రి.
నీ బిడ్డల వేదన చూస్తున్న దేవుడో తండ్రి, వారి మనోవేదన వింటున్న దేవుడో నైనా, వారి కన్నీరు చూస్తున్న దేవుడో ప్రభా, నీకు వందనాలు నమస్కారములు తండ్రి. అవును ప్రభా, భయంకరమైన తండ్రి తాగొచ్చి నాయన ఎంతగానో భార్యలను కొడుతున్నారు ప్రభా. అట్టి బిడ్డలను మీరు పట్టుకోండి నైనా. దేవా, మరి తాగుబోతులను తిరుగుబోతులను మార్చండి నైనా. ఎస్సయ్యా, నీకు అసాధ్యమైంది ఏది లేదు నైనా. నీకు తలుచుకుంటే ఒక్క క్షణం చాలు ప్రభా కుమారులు మారిపోవడానికి నైనా. ఏసయ్యా, నీ కృప చూపండి, నీ సహాయం చేయండి. వారిని స్వాధీనంలో ఉంచుకో ప్రభా. నీ శిలువ సాటున మరుగుపరుచు, రెక్కల కింద భద్రపరచునైనా. దేవా, వారి రాతి గుండెలు మాంసం గుండెగా మార్చండి తండ్రి. నీ కృప చూపండి, నీ సాయం చేయండి నైనా. దేవా, మార్చినైనా భార్య భర్తలు కలుసుకుని నీ సన్నిధిలో వెతుకుతూ నీ రక్షణ పొందినైనా నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పే బిడ్డలుగా వాడుకో తండ్రి నైనా. నీకు వందనాలు నమస్కారాలు ప్రభా. నైనా ఇంకా ఎంతమంది రాలేక వెనుకబడి ఉంటున్నారో ప్రతి ఒక్కరిని నడిపించండి తండ్రి. నైనా నీ రక్షణ పొందని కుమారులు కుమార్తెలు ఎంతమంది ఉంటున్నారో ప్రతి ఒక్కరు నీ రక్షణ పొంది నీ రాజ్యానికి సిద్ధం చేయమని అడుగుతున్నా తండ్రి. నాయన ఇక్కడ ఆరాధన చేసిన బిడ్డను దీవించు, ఆశ్రయించు నైనా. పాటలు పాడిన బిడ్డలను దీవించు, ఆశ్రయించు ప్రభా. వాక్యం చెప్పిన బిడ్డను కూడా దీవించు, ఆశ్రయించు నైనా. వారి కుటుంబాలను దీవించు, ఆశ్రయించు ప్రభా. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కొక్కరిని మీరు దర్శించండి, దీవించండి నైనా. నాయనా నీకే స్తుతి స్తోత్రం ప్రభా. నన్ను నేను తగ్గించుకుంటూ నీ నామం హెచ్చిస్తూ ఈ చిన్ని ప్రార్థన ఆలకించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.